గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏడు మే రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్ర వారిగా ఫలాలు వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసు సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, బుధవారము. తిథి ఈరోజు శుక్లదశమి ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి నక్షత్రం. ఈరోజు నక్షత్రము పూర్వ ఫల్గుణి పుబ్బ అంటారు. ఇది ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు సాయంత్రం వరకు ఉంటుంది. తర్వాత ఉత్తర ఫల్గుణి. ఇది ఈ పూర్వ ఫల్గుణి, ఉత్తర ఫల్గుణి నక్షత్రాలు సింహరాశిలో ఉంటాయి. చంద్రుడు సింహరాశిలో ఐదు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు సాయంత్రం ఆరు నలభై ఐదు నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఒక నిమిషం వరకు ఉంటుంది. ఇవి ఇక యోగము ధ్రువ ఈరోజు మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి వ్యాఘాత యోగం ఉంటుంది. తర్వాత కరణము గరిజ ఈరోజు ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. తర్వాత వాణిజ పన్నెండు పదకొండు గంటల ముప్పై ఇరవై రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. ఉచ్చరాశిలో ఉచ్చలో ఉంటాడు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఉదయం పదకొండు పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. రాత్రి యమగంట కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. ఉదయం పది గంటల గుళికా కాలము పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. యమగంట కాలము ఉదయం ఏడు గంటల ఇరవై ఇరవై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. సూర్యుడు సూర్యోదయం ఈరోజు ఐదు నలభై ఆరుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు ముప్పై తొమ్మిదికి అవుతుంది. చంద్రుడు చంద్రోదయము మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అవుతుంది. చంద్రుడు రాత్రి మధ్యరాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు అస్తమిస్తాడు. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై నిమిషాలు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా శుభకార్యాలు కానీ నిత్యగ్రహచారం లేని వాళ్ళు కానీ ఏదైనా ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన ముహూర్తం ఇది.
ఈ రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఆరు నిమిషములు. వాస్తుకర్తరి నడుస్తున్నది. వాస్తుకర్తలో ఈ కింది పనులు చే చెట్లు నరకడము, నార తీయుట, వ్యవసాయ ఆరంభము, విత్తనములు వేయుట, భూమి త్రవ్వుట, కొత్త గ్రామాలు నిర్మించుట, గృహములు నిర్మించుట, ఆరంభించుట అంటే శంకుస్థాపనలు చేయకూడదు. క్షౌరము చేసుకొనుట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనములు కొనుట, ఎక్కుట, కొత్త వాళ్ళు కొనకూడదు, వాటిని ఎక్కడం కానీ చేయకూడదు. కర్తల్లో ఈ పనులు చేయకూడదు. ఇక కర్తలు చేయగలిగిన పనులు ఏంటంటే ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితిలో ప్రయాణం చేయాలంటే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర తిని బయలుదేరండి. ఈ ఏ దిశకు దిశశూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. దూర దూర ప్రయాణాలకు వర్తిస్తుంది, రోజు ప్రయాణాల వారికి వర్తించదు. తారా చంద్రబల పరిస్థితి ఈరోజు పూర్వపులుగు నక్షత్రం ఉంది కాబట్టి భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి జన్మతార అవుతుంది. పరిహారం అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సుపై ప్రభావం చూపిస్తాడు, కష్టం కాబట్టి మూడవ పాదం అధిక చట్టం చేస్తుంది. తప్పని పరిస్థితులు అయితే ఆకు ఆకుకూరలు దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార అవుతుంది. చిన్న ప్రయత్నం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. రోహిణి, హస్త, శ్రవణం వారికి మిత్రతార అవుతుంది. సౌకర్యం శుభప్రదము, ఆనందంగా గడిచిపోతుంది, సృజనాత్మకంగా ఉంటుంది, శుభ ఊహించే శుభఫలితాలు ఉంటాయి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి నైజంతార. నైజంతారలో ఎలాంటి పని చేయొద్దు, అంతా విడిచిపెట్టండి. తప్పని పరిస్థితిలో నువ్వులతో కూడా బంగారం తయారు చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిషం సాధనతార ఈరోజు కార్య సాధనతార అంటే కార్యసిద్ధి. అన్ని రకాల పనులు చేయొచ్చు. ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు పెట్టుకో, అప్పులు వసూలు చేసుకోవడానికి, శత్రువులపై విజయానికి పనికొస్తుంది. ఈ పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాల వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ప్రతి పని వ్యతిరేకత ఉంటుంది, మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా విడిచిపెట్టాలి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపార ఒప్పందాలు నష్టాలు ఉంటాయి. ఈ పరిస్థితిలో ఏదైనా శుభకార్యం చేయాలంటే ఉప్పుదానం చేసి చేయండి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్రాల క్షేమతార. క్షేమతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. సర్జరీసు, ఆపరేషన్స్, ప్రయాణాలు, కొత్త వాహనాలు కొనడము, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం చేసుకోవచ్చు. అశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారు విపత్తారు అవుతుంది, మంచిది కాదు. రాహు అధిపతి, వివాదాలు విభేదాలు ఉంటాయి. ప్రారంభించినప్పుడు పూర్తి కాదు. విపత్తార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే శుభకార్యం చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయాలి. అశ్విని, మగ, మూల వరకు సంపత్తార. ఆర్థిక విషయంలో, ధన విషయంలో ఏ కాకుండా ఏ పనులైనా చేసుకోవచ్చు. కార్యానుకూలత ఉంటుంది, చాలా మంచిగా మంచిది. ఇక తారాబలము ఆరు గంటల సాయంత్రం ఆరు గంటల పదిహే పద్దెనిమిది నిమిషాల నుంచి మరుసటి రోజు సాయంత్రం తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు.
ఉత్తరా ఫల్గుణి ఉంటుంది కాబట్టి మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢది జన్మతార మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం వాళ్ళకి పరమైతే తార, చిన్న ప్రయత్నం పనులు పూర్తవుతాయి. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార అవుతుంది కాబట్టి ఊహించని ఫలితాలు లభిస్తాయి, చాలా బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శత్రు నైజం తార కాబట్టి ఈ పనికిరాదు, ఈరోజు బాగాలేదు, ఎలాంటి పనులు చేయకండి. పునర్వసు విశాఖ పూర్వభద్రాలకు సాధన తార కార్యసిద్ధి అవుతుంది కాబట్టి ఇంటర్వ్యూలకు ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అప్పులు వసూలు చేసిన కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర పంచక్తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో ఉప్పుదానం చేసి చేయండి ఏదైనా ముఖ్యమైన పని ఉంటే. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి క్షమతార. క్షమతారలో ప్రయాణాలు, వాహన కొనుగోలు, వ్యాపార ఒప్పందాలు, కొత్త వ్యాపారం ప్రారంభించడము, శస్త్రచికిత్సలు చేసుకోవడం బాగుంటుంది. అశ్విని మఘ మూల విపత్తార. విపత్తారలో ఏ పని చేయకూడదు, అంత రాహు చేసే పని ప్రారంభంలో మధ్యలో ఆగిపోతుంది, గొడవలు అవుతాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ సంపత్తార. ధన విషయంలో కానీ ఎలాంటి విషయంలో కానీ కార్యానుకూలత ఉంటుంది కాబట్టి బాగుంటుంది, ఏ పని అయినా చేసుకోవచ్చు. చంద్రుడు మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం ఉంది. మకర రాశికి అష్టమ శని, మకర రాశికి అష్టమ చంద్రుడు, వృషభ రాశికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశికి ద్వాదశ చంద్రుడు పన్నెండింట్లో అన్నమాట. కాబట్టి వీరు ఎలాంటి ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ చేయడం మంచిది కాదు. ఈరోజు గతవారం కర్కాటక రాశి ఉంది కాబట్టి ప్రయాణాలు చేయకూడదు. ఇవి ఈరోజు ముఖ్యంగా ఈరోజు బుధవారం కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ముఖ్యంగా పూర్వఫల్గుణ నక్షత్రం ఉంది కనుక స్తోత్ర పారాయణ చేసుకోండి. మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోండి. ఈరోజు చేసుకోవడం వల్ల మంచి శుభఫలితాలు లభిస్తాయి. నెయ్యి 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 దీపాన్ని వెలిగించండి, లక్ష్మీదేవిని ఆరాధించండి. సాయంకాలం మీ వీలైతే లక్ష్మీదేవి అష్టోత్తర ఉత్తరావాస చేసుకోండి. ఈరోజు విశ్వాస పారాయణ సాయంకాలం సమయంలో కూడా చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. అభిజిత్ లగ్న సమయంలో విష్ణుమూర్తి నృత్యం చేస్తుంటాడు కాబట్టి అభిజిత్ లగ్న సమయం పన్నెండు గంటల సమయంలో కనుక మీరు విష్ణు సహస్ర పారాయణ చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. శుభవస్తు.